హలో హాయ్ అండి, welcome to Mubeen tailor vlog. ఈరోజు అయితే ఆ కొలతలతో ఈ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. ఎవరైనా తెలియని వారు ఉంటే మీరు కన్ఫామ్గా ఈ వీడియో చూస్తే మీకు బాగా ఈజీగా అర్థమైపోతుంది. కొలతలు కావాలి అన్న వారి కోసం అయితే ఇది పర్ఫెక్ట్గా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే మనం మెయిన్ నా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు అర్థమైద్ది అర్థమైంది అనుకుంటేనే మీరు నా వీడియోని అయితే షేర్ చేయండి ప్లీజ్ అండి. ఇదైతే హెవీ పెద్ద సైజు, మీరే చూడండి ఎంత పెద్దగా ఉందో. మనం ఎలా కొలుచుకోవాలో నేను ముందుగానే మీకు చూపిస్తాను చూడండి. ఆది ఆదితో అయితే అంటే మెజర్మెంట్తో అయితే ఇంకా చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు ఇది మనం ఈ ఆది నాకు ఇచ్చారు కాబట్టి ఈ ఆదితోనే నేనైతే కట్ చేయాల్సి ఉంటుందన్నమాట. లే ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది, ఇది కూడా కొంచెం బాగా అంతగా లేదు అన్న వారికైతే మెజర్మెంట్ అంటే బాడీ కొలతలతో తీసుకుంటే పర్ఫెక్ట్గా ఇంకా బాగా కుదురుతుంది. ముందుగా అయితే టేప్ తీసుకొని ఫస్ట్ మెయిన్ బార్ అయితే తీసుకోవాలి. కనపడుతుంది కానీ బార్ వచ్చేసి పదిహేడు ఉంది, పదిహేడు చూడండి, పదిహేడు ఉంది. ముందు మెయిన్ పదిహేడు. నెక్స్ట్ లూజు, లూజు మీకు నేను ఇందాక చెప్పాను కదా, లూజ్ అయితే ఇలా తీసుకోవాలన్నమాట. అంటే చంక చంక ఉంది కదా, ఈ చంక దగ్గర నుంచి మనం ఇలా పెట్టేసుకొని మన నెక్ ఉండిద్ది కదా, నెక్ వరకు మనకి ఎంత ఉంటుందో అంత అనమాట. ఇలా అయినా చూసుకోవచ్చండి, ఇలా అయినా చూసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా చూసుకోవచ్చు అనమాట. లేదు మనకి ఏది తేడా రాకూడదు అంటే ఇలా అయితే చూసుకోవాలి. పన్నెండు వచ్చింది అంటే పన్నెండులో ఇరవై నాలుగు అనమాట. ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇది ఇలా అయితే చూసుకున్నట్లయితే పదకొండు వచ్చిందనమాట నాకు. పదకొండు అంటే రెండు పదకొండులు ఎంతండి, రెండు పదకొండులు ఇరవై రెండు, ఇరవై రెండు ఇరవై రెండు నలభై ఆరు అనమాట. నలభై ఆరు సైజు బ్లౌజ్ అనమాట ఇది. అంటే మనం పదకొండు పెట్టుకోవాలి, అంటే మనం డబుల్ ఫోల్డింగ్ చేసాం కాబట్టి పదకొండు పెట్టుకోవాలన్నమాట. చెస్ట్ లూజు పదకొండు, చెస్ట్ లూజ్ పదకొండు, ఇది అయిపోయింది. నెక్స్ట్ షోల్డర్ తీసుకోవాలి. మనం షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఇలా అయినా తీసుకోవచ్చు. ఇందాక నేను చెప్పాను కదా ఇలా తీసుకోవాలని చెప్పేసి ఇది ఎలా అయినా తీసుకోవచ్చు అనమాట. ఇది కూడా ఆరున్నర ఉందన్నమాట. ఇది ఆరున్నర, షోల్డర్ వచ్చి ఆరున్నర. మడత వేస్తేనేమో ఇలా అయితే చూసుకోవాలి, ఇలా చూసుకోవాలి. మడత లేకుండా నాకు అలా కన్ఫ్యూజన్గా ఉంది అంటే ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని నెక్ ఇలా అయితే సెట్ చేసుకొని ఇలాగైనా మనం ఇలా అయితే చాలా తేడా వస్తుందండి. ఇలా కాకుండా ఇలా చాలామంది ఇలానే తీసుకుంటారు, ఇలానే తీసుకుంటారు. కాకపోతే మనం సెట్ చేసుకుంటే కరెక్ట్గా రావచ్చు. అదే ఆరున్నర వచ్చింది కదండి, ఇది పదమూడు వచ్చింది. పదమూడు అంటే ఆరున్నర ఆరున్నర సరిపోయింది కదా. అలా అయితే తీసుకోవాలన్నమాట. అలా తీసుకున్న తర్వాత మనం ఇది అనేది తర్వాత మనం కట్ చేసేటప్పుడు తీసుకుందాము. నెక్స్ట్ నడుము లూజు. నేనైతే బ్లౌజ్ని మడతేసి అయితే నేను కొలతలు అనేది తీసుకుంటున్నా. మీరు విడిగా అయినా తీసుకోవచ్చు, ఇలా అయినా తీసుకోవచ్చు అనమాట. ఇలా తీసుకుంటే మీకు బ్లౌజ్ అనేది ఫోల్డింగ్ ఉండిద్ది కాబట్టి మీకు తొందరగా బాగా ఈజీగా అర్థమవుతుంది. నడుము లూజు తొమ్మిది ఉందండి, అంటే ఫోల్డింగ్ మీద తొమ్మిది, మొత్తం మీద అయితే పద్దెనిమిది ఉండిద్ది అనమాట. ఇలా అయితే బ్యాక్ సైడ్ వరకు ఇలా అయితే పద్ రెండు తొమ్మిదిలు పద్దెనిమిది వస్తుంది. కాకపోతే నేను ఏంటంటే ఇలా ఫోల్డింగ్ చేసి అయితే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసి చూపిస్తేనే బాగా అర్థమవుతుంది. లేదు అంటే ఓపెన్గా చేయాలంటే మీరు మళ్ళీ సగాలు సగాలు చేసుకోవాలని చెప్పేసి ఆ సగం అనేది లేకుండా నేనైతే ఇలా అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు మనం అయితే కొలతలు పెట్టుకుందాం. ఎక్కడైతే మనం మార్కింగ్ అయితే గీసుకోవాలి అంటే ఖర్చులతో సహా అయితే నేనైతే కొల కొలత తీసుకోలేదు, ఖర్చులు అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బార్ వచ్చేసి పదిహేడు ఇంచులు ఉందన్నమాట. పదిహేడు ఇంచులు చూసారా, బారు కూడా పదిహేడు ఉంది, చెస్ట్ లూజు కూడా నలభై ఆరు ఉందన్నమాట, ఫార్టీ సిక్స్ అనమాట. ఇది బారు పెట్టేశాను, మళ్ళీ ఖర్చు అయితే ఇచ్చాను అనమాట. చూసుకోండి, ఇలా అయితే గీసుకోండి ఒకసారి మార్కింగ్ మీద. ఇలా గీసుకుంటే ఏ బాధ ఉండదు స్ట్రైట్గా. షోల్డర్ వచ్చి ఆరున్నర ఉంది, మనం ఆరున్నర ఇక్కడ పెట్టేసుకోవాలి. ఆరున్నర అంటే మనం ఖర్చులు కొలవలేదు కాబట్టి ఖర్చుతో సహా పెట్టుకోవాలి. ఇది అసలు, ఇది ఖర్చు. అయితే మనం ఆరున్నర పెట్టుకున్నాం కాబట్టి మన చంక డౌన్ కోసం, అంటే చంక ఏ సర్జన్ ఉండిద్ది అన్న గుర్తు కోసం ఎవరికైనా సరే ఇప్పుడు షోల్డర్ ఆరున్నర వచ్చిందనుకోండి, మీరు ఐదున్నర పెట్టుకోవచ్చు అనమాట. లేదు ఈ అమ్మ ఈమె చాలా హెవీగా ఉంటుంది కాబట్టి నేనైతే ఆరున్నర ఇచ్చేస్తున్నా. ఆరున్నర అంటే మన చెస్ట్ లూజుకి వాటికి మనం గుర్తు కోసం అయితే ఇస్తున్నాం అనమాట. ఇది చంక డౌన్ కోసం గుర్తుకి ఆరున్నర ఆరున్నర అనమాట. ఇలా అయితే గీసుకోవాలండి. ఇలా గీసుకున్న తర్వాత మనం చెస్ట్ లూజు ఎంత ఉంది, చెస్ట్ లూజు పదకొండు ఉంది, అంటే ఫోల్డింగ్ మీద పదకొండు, అదే ఫోల్డింగ్ లేకపోతే ఇరవై రెండు, ఇరవై రెండులో సగం పదకొండు. ఈ పదకొండు అనేది మనం ఇక్కడ ఇవ్వాలన్నమాట. అంటే చంక డౌన్కి మనకు కరెక్ట్గా చెస్ట్ లూజు వస్తుంది అనమాట. రెండు పదకొండులు ఇరవై రెండు. ఇది అసలు అనమాట. ఇది ఖర్చు కోసం. కింద కింద వచ్చేసి తొమ్మిది, నడుము లూజు తొమ్మిది, అంటే నడుము లూజులో ఒక భాగం తొమ్మిది వచ్చింది. ఆ ఒక భాగం అనేది మనం ఇక్కడ ఉంచుకోవాలి. అంటే ఆ ఒక భాగం అంటే వెనక డాట్స్ ఉండాలి కాబట్టి ఒక అరించ నేను ఎక్స్ట్రా పెట్టుకున్నా, అంటే తొమ్మిదిన్నర పెట్టుకుంటున్నా. తర్వాత మళ్ళీ ఖర్చుకి నడుము ఒక భాగం తొమ్మిది వచ్చిందనమాట. తొమ్మిదిలో ఒక అరించ అయితే నేను కలుపుకొని నేను ఖర్చు కోసం అని చెప్పి మళ్ళీ ఇంకొక అంగుళం మొత్తం ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం మడ వెడల్పు అయితే కావాలి మనకి. ఇప్పుడు ఇది ఆది బ్లౌజ్ ఉంది కదా, మీ దగ్గర ఆది బ్లౌజ్ లేకపోయినా మెజర్మెంట్తో తర్వాత నేను కొలత బాడీ కొలత తీసి చెప్తానండి. ఇది వచ్చేసి రెండు ముప్పాతికి ఉంది వెడల్పు, అంటే ఈమె హెవీగా లావుగా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా ఇంత అయితే పెట్టుకోవాలి. రెండు ముప్పాతిక, రెండు ముప్పాతికి ఉందన్నమాట. రెండు ముప్పాతిక అంటే ఇక్కడికే వస్తుంది, రెండు ముప్పాతికి ఉంది, అటు ఇటు తక్కువలో అయితే మనం ఖర్చులతో సహా పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఇక్కడ వరకు రెండు ముప్పాతిక కనపడట్లేదుగా, ఇది రెండు పాతిక ఇక్కడ నుంచి, అంటే ఇది మనం అసలుగా అనమాట. తర్వాత ఖర్చు కోసం మౌతల మళ్ళీ ఇటు మనకు కట్ చేసి కుట్టేయంలోనే ఇక్కడికి వస్తుందండి. ఇది కట్ చేసి కుట్టంలోనే ఇక్కడికి వస్తుంది అనమాట కుట్టు. అప్పుడు షోల్డర్ షోల్డర్ లెవెల్ అయిపోతుంది. కింద మెడ వెడల్పు, మెడ వెడల్పు కొంతమంది ఇలా చూసుకుంటారండి, నేనైతే ఇలానే చూస్తాను. ఇలా చూస్తే ఏది ఉండదనమాట. ఆరు ఆరు అంచులు ఉందన్నమాట ఇది. కొంతమంది అయితే ఇది కూడా చూపిస్తాను ఒకేసారి, మీకు డౌట్ అనేది క్లియర్ అయిపోయిద్ది. కొంతమంది అనేది బాడీ కొలతలైనా ఏదైనా ఇలానే చూస్తారు. కొంతమంది ఇక్కడ నుంచి ఇలా చూస్తారనమాట, ఇలా క్రాస్గా వచ్చేటట్లు చూసుకుంటారు. ఇలా కాకుండా ఇలా కొంతమందికి సెట్ అవ్వకపోవచ్చు. ఇలా చూస్తే ఏ బాధ ఉండదు. ఇలా చూస్తే ఇది కరెక్ట్గా ఐదు ముప్పాతికే ఉంది. ఇది కూడాను వీపు వెడల్పు మనం కూడా ఐదు ముప్పాతికే పెడదాం. అప్పుడు కింద నుంచి మనం ఇక్కడ నుంచి ఐదు ముప్పాతికే మనం ఇక్కడికి ఇవ్వాలన్నమాట. మొత్తం కరెక్ట్గా నేనైతే ఆరు పెట్టానండి. ఎందుకంటే ఖర్చు కోసం మనం మనం కట్ చేసిన తర్వాత కరెక్ట్గా ఐదు ముప్పాతికి వస్తుందిగా, సరిపోయిద్ది. ఇప్పుడైతే కొలతలు అయితే ఇచ్చేసాం అన్నిటికీ. మనం అయితే డ్రాయింగ్ అయితే వేద్దాం. డ్రాయింగ్ మార్కింగ్ మార్కింగ్ అయితే స్కేల్ పెట్టి ఇలా గీసేసుకోండి.
కొలతలున్నా ఏదున్నా సరే తేడా రాదండి బ్లౌజ్ కటింగ్. ఇది మీకు మీరు పర్ఫెక్ట్గా అయినట్లయితే ఇలా అయితే ఇచ్చారు కదా. ఇలా ఇచ్చిన తర్వాత మనకి చంక డౌన్ అనేది రావాలి. మనకి డౌన్ అనేది రావాలి అంటే మనం మనకి డ్రాయింగ్ అనేది మనం కరెక్ట్గా వేయచ్చు వేయకపోవచ్చు. కాబట్టి ఒక అంగుళం అనమాట. అంటే ఈ మూల మనం డ్రాయింగ్ వేసిన ఈ మూల ఒక అంగుళం అయితే గుర్తుపెట్టుకోవాలి. ఇలా గుర్తుపెట్టుకున్న తర్వాత కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో మీరు డ్రాయింగ్ గీసుకోవచ్చు. లేదు అంటే మాకు ఇలానే బాగుంది అనుకుంటే ఇలా అయినా మీరు కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ చంక లూజు కరెక్ట్గా ఉందా, తక్కువ ఉందో ఎక్కువ ఉందో మనం చూసుకోవాలి. అంటే మనం ఏది చూసుకున్నా సరే ఎడమ పక్క చెయ్యి, ఎడమ పక్క చంక లూజే చూసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఖర్చుకైతే వదులుకున్నాం కాబట్టి ఇక్కడ ఖర్చుకి ఇక్కడ ఖర్చుతో కలిపి పెట్టుకోవాలి కాబట్టి ఖర్చు లేకుండా మనం ఖర్చుతో విడిగా తీసేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలా అయితే మనం చూసుకోవాలి. కరెక్ట్గా సరిపోయింది కదండి. ఇలా కరెక్ట్గా వస్తేనే మీకు చంక కరెక్ట్గా సెట్ అవునట్టు. ప్లస్ ఇంకొకటి, మనం చంకల్లో ముడత వస్తూ ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే ఇక్కడ ఇక్కడ అనేది లోతు అనేది ఇక్కడ తీయకూడదండి. ఇలా లోతు అనేది తీయకూడదు. ఇలా లోతు తీసినట్లయితే మీకు చంకల దగ్గర వెనక బో పఫ్ లాగా లెగుస్తూ ఉంటుంది అనమాట. ఎంతసేపటికి మనం ఈ మధ్యలోనే రౌండ్ అనేది తీసుకోవాలి తప్ప ఇక్కడైతే రౌండ్ అనేది రాకూడదు. ఇంకొకటి, ఇది నెక్ అనమాట. నెక్ కూడా ఇది డీప్ నెక్ కాబట్టి నేనైతే హాఫ్ ఇంచే పెడుతున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఎంత పెట్టుకోవాలనుకుంటే అంత పెట్టుకోవచ్చు. కాకపోతే ఇక్కడ రౌండ్ కోసమే మీకు మీకు రౌండ్ కోసం మాత్రం మార్కింగ్, రౌండ్ ఎక్కడ తిరగాలి అని చెప్పేసి ఇక్కడ మార్కింగ్ అనమాట. ఈ ఈమెకి కొంచెం హెవీగా లా ఉండిద్ది కాబట్టి, తక్కువ కాబట్టి నేనైతే హాఫ్ ఇంచే పెడుతున్నాను అనమాట. ఇదిగోండి హాఫ్ ఇంచే ఇక్కడికి. ఇక్కడ కూడా కరువు స్కేల్ ఉపయోగిస్తే మీకు రౌండ్ బాగా నీట్గా వస్తుందన్నమాట. మీకు రావాల్సిన రౌండ్ అలా ఈ పలక దగ్గర మాత్రమే, ఇదంతా రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏం సరిపోతుంది. ఇప్పుడు నెక్ కూడా సరిపోయిందో లేదో అని చెప్పేసి మనం అయితే చూసుకోవచ్చండి. ఇలా ఆది బ్లౌజ్ ఉంటే చూడండి, ఇంకా చూసారు కదా, సరిపోయింది. అది ఈ ప్రాసెస్ అయితే బాగుంది కదండి. మీకు ఇది బాగా అర్థమైందని అనుకుంటున్నాను. లేదు అంటే వేరే పద్ధతి కూడా ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బ్యాక్ పార్ట్ అయితే ఇదండి. ఫస్ట్ మెయిన్ బార్ పెట్టుకోవాలి, తర్వాత చెస్ట్ లూజ్ పెట్టుకోవాలి, తర్వాత నడుము పెట్టుకోవాలి. మీ ఇష్టం అండి, మీరు ఏది ఏం పెట్టుకోవాలనుకుంటే అది పెట్టేసుకోండి. కాకపోతే ఏంటంటే కంపల్సరీగా మన షోల్డర్ పెట్టిన తర్వాత మనం చంక డౌన్ కోసం గుర్తు, నేను ఇక్కడ డౌన్ తిప్పాలి అన్న దగ్గర గుర్తు కోసం అనమాట ఈ గుర్తు, అది కంపల్సరీగా పెట్టాలి. డ్రెస్కైనా సరే బ్లౌజులకైనా సరే ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అది కొంతమందికి తక్కువ వస్తే అందులోనే ఒక పాయింట్ అనేది తగ్గించుకొని పెట్టుకోవాలి చంక. సరే అండి, ఇలా అయితే కట్ చేయాలి.
మనం కట్ చేసే విధానం కూడా ఉంటుందండి. రౌండ్ తిరగాలంటే మన మోచేయిలో ఉంటుంది, మన చేతిలో ఉంటుంది. రౌండ్ వరకు తిప్పే కట్ చేసేటప్పుడు మన మోచేయి అనేది బయటకు ఉండాలి. ఎక్కడ వరకు అయితే లోపలికి రావాలి కటింగ్ అన్నప్పుడు మన మోచేయి లోపలికి అనేది ఉండాలి. అలా నేను చేతులు ఎలా తిప్పాలో కూడా చెప్తున్నాను. ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మోచేయి అనేది లోపలికి అనేది ఉండాలి. మీకు మొత్తం పడదు కాబట్టి నేనైతే చెప్తున్నాను వీడియోలో. మనం ఆది జాకెట్తో తర్వాత నెక్స్ట్ పని లేకుండా కుట్టుకునేటప్పుడు మనం అయితే టాకాలు ఇక్కడ చంకలూజు కాబట్టి ఇక్కడ చంకలూజుకి మనం టాకా అయితే ఇవ్వాలి. ఇదండి బా బ్యాక్ పార్ట్. మీకు బాగా అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను అనుకుంటున్నాను. ఇది పార్ట్ వన్గా అయితే నేను చూపిస్తాను. లాంగ్ వీడియోలు ఎక్కువసేపు చూడట్లేదు కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో నేను చూపిస్తాను. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ నాకు ఇంకా ఎన్నో కావాలంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను కూడా సపోర్ట్ చేయండి.